Audio Jungle.
Mahadeva charitable trust Karimnagar ఆధ్వర్యంలో యువ చైతన్య సదస్సు నిర్వహించడం జరిగింది. మహా చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షులు పురమళ్ళ విశ్వం యువ చైతన్య సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి యువతి యువకులు, నాయకులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
మహాదేవ చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షుడిని నేను. నా పేరు ఉరుమల్ల విశ్వం. ఆరు సంవత్సరాల క్రితం కోవిడ్ ఫస్ట్ వేవ్ కంటే ముందు ఈ ట్రస్ట్ పెట్టినాము. అదేవిధంగా నేను జన విజ్ఞాన వేదికలో కూడా మెంబర్ని, అదేవిధంగా బీసీ ఇంటలెక్చువల్ ఫోరంలో కూడా మెంబర్ని. మొన్న వన్ మంత్ కింద పదిహేను వందల మంది బీసీ ఇంటలెక్చువల్స్తో పెట్టిన సభ పెట్టినాను. అదేవిధంగా ఇవాళ యువ చైతన్య సదస్సు పేరుతో పెడితే ఒక పద్దెనిమిది వందల మంది యువకులు వచ్చినారు. ఒక వెయ్యి మంది అమ్మాయిలు ముప్పై సంవత్సరాల లోపోళ్ళు, ఒక ఐదు వందల మంది అబ్బాయిలు ముప్పై సంవత్సరాల లోపోళ్ళు, ఒక మూడు వందల మంది మేధావులు వచ్చినారు. S C, S T, B C, minority, O C, Reddy, Velama, B C అంటే సంబంధం లేకుండా అందరు యువత వచ్చినారు. మేము ఏం చేయదలుచుకుంటున్నామంటే రాబోయే రోజులలో ఉమ్మడి కరీంనగర్ జిల్లా అరవై మండలాలు, ప్రతి మండలానికి రెండు వేల మందితో సభ పెట్టబోతున్నాం. అరవై మంది ఇంటూ రెండు వేలు, లక్ష ఇరవై వేల మందితో మళ్ళీ కరీంనగర్లో సభ ఉంటుంది. ఆ సభలో యువత, మహిళలు, Gulf J A C, O C, S C, S C, S T, B C, minority, everybody, youth, intellectuals, everybody will come. And మేము ఒక స్టేట్మెంట్ ఇవ్వబోతా ఉన్నాం ఉమ్మడి కరీంనగర్ నుంచి. ఏం స్టేట్మెంట్ అంటే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలను మార్చే స్టేట్మెంట్ ఇవ్వబోతున్నాం. నమస్తే.
సదస్సుకు ఇచ్చేసినటువంటి యువత, యువతి మనీ అంటే ఈరోజు ఎవరైతే వచ్చినారో ఈ మీటింగ్కు వచ్చేసిన అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఏదైతే రాజకీయంగా ఎదగాలనుకున్న యువతి యువకులు ఉన్నారో వాళ్ళ కోసము ఈ సద ఈ సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. విద్య, ఉద్యోగము, వైద్యం ఇవి మెయిన్ ఇంపార్టెంట్. ఇవి ఉన్నప్పుడే దేశం కానీ, రాష్ట్రం కానీ, ప్రాంతం కానీ ఏదైనా బాగుపడుతుంది. కాబట్టి వాళ్ళందరి కోసమే ఈరోజు ఈ సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఏదైతే యువత యువకులు మేలుకుంటారో వాళ్ళు ప్రశ్నించే గొంతులుగా తయారు కావాలంటే మేము మే నేను కానీ ఉరుముల విషయం కానీ మేమందరం కష్టపడి యువతి యువకులను పోగు చేసి ఇట్లాంటి సదస్సులు ఎన్నో మండలానికి ఒకటి పెడతాము, రాష్ట్రానికి పెడతాము, జిల్లాకి ఒకటి పెడతాము. పెట్టి యువతి యువకులను మేలుకొలిపి ఈ రాజకీయంగా కానీ, ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ వాళ్ళు ఎదిగేటట్టు, అంటే ఆల్రెడీ ఎదిగిర్రు, ప్రశ్నించే గొంతుగా తయారు కావాలంటే ఇట్లాంటి సదస్సులు పెడితే ప్రశ్నించే గొంతుకలు తయారైతే పాలకులను నిలదీసే గొంతుకలుగా వాళ్ళు నిలబడి ఉంటారు. నేను గలుపు జేఏసీ కాబట్టి గలుపులో కూడా కొందరు యువకులు తెలిసి తెలవకుండానే అవగాహన లోపం వల్ల దేశాలు పోయి అరబీ కంట్రీలలో చిన్న నూనుగు మిసాల పిల్లలే అక్కడ ఉండి చనిపోవడం జరుగుతుంది. అట్లాంటి వాళ్ళ కోసం కూడా గల్ఫ్ జేఏసీ మీటింగ్ త్వరలో ఏర్పాటు చేస్తున్నాము. ఖచ్చితంగా పాలకులను నిలదీసినప్పుడే ఈ యువతి యువకులతోనే సాధ్యమవుతుందని మేము ఈ సదస్సును ఏర్పాటు చేసినామని మనస్ఫూర్తిగా నేను చెప్పగలుగుతున్నాను. నా పేరు బూత్కూరి కాంత, గల్ఫ్ జేఏసీ రాష్ట్ర కార్యదర్శి.